వాడిని చంకలో ఎత్తుకుంది వాళ్ళమ్మ. మనమంతా ఆ చంకల్లోంచి వచ్చిన వాళ్ళమే, అలా అమ్మ ఎత్తుకున్న వాళ్ళమే. మళ్ళీ తర్వాత పిల్లల్ని ఎత్తేసుకున్నారు, ఆ పిల్లలు మళ్ళీ పిల్లల్ని ఎత్తేసుకుంటున్నారు. మరి మనం పెరిగిపోతున్నాగా. మొన్న ఎవరో వచ్చారండి, ఎక్కడ ఏ ఊరో మర్చిపోయాను, చాలా తిరుగుతాంగా. ఏం సార్ మీరు వయసు చూస్తే ఒక 60 దాకా ఉంది, జుట్టు నెలవలేదేంటి, గోద్రేజ్ మహిమ అన్న. అవును అన్నాడు. సరే గోద్రేజ్ వేస్తే నువ్వు రంగుని దాయొచ్చు, కాస్త వయసుని దాయొచ్చు, చావుని ఎక్కడ దాస్తావు? చావుని దాయటం కుదరదుగా. ఎవరి దగ్గరికో యముడు వచ్చాడు. వస్తే ఏమండి యముడు వస్తే ఎవడైనా సార్ సార్ రండి సార్ కూర్చొని అంటాడా? కంగారు పడి చావడా? సార్ పొద్దున్నే అన్నాడు. అవునా లిస్టులో నీ పేరే ఉంది వచ్చా అన్నాడు. బాబోయ్ ఇప్పుడు ఏం చేయాలి అని వాడు ఆలోచించి, సార్ మా ఇంటికి ఫస్ట్ టైము, ఫస్ట్ అంటే లాస్టే కాదు, ఏమన్నా మళ్ళీ మళ్ళీ వస్తాడు ఆయన మావయ్య ఏమన్నా బాబయ్య. సార్ అందుకే కొంచెం కాఫీ తాగేసిపోతుంది సార్ అన్నాడు. అంటే చావు తెలివితేటలు ఎక్కువ కదండి మనుషులకి, ఇంకెవరికి ఉండవండి భూమి మీద. ఏ జీవి అన్ని ప్రాణులు న్యాచురల్గా జీవిస్తాయి, వీడు ఒక్కడే unnatural creature. So sir coffee తాగిపోదాం sir అన్నాడు. ఏదో ఒకటిలే అని ఆయన తాగాడు. ఈ వెధవ ఏం చేశాడు, అందులో నిద్ర మాత్రలు వెళ్ళిపోయాడు. పాప యముడు కూడా అలసిపోయి ఉన్నాడు, తాగేసి పడుకున్నాడు. వీడు తెలివితేటలు చూపించాడు ఆయన పడుకున్నప్పుడు. నిద్ర లేచాక, అమ్మయ్య నాకు అసలు రెస్ట్ లేదు, చాలా రోజుల నుంచి తిరిగి తిరిగి అలసిపోయాను, నీ వల్ల కాస్త రెస్ట్ వచ్చింది, I want to do some favour, నీకు మంచి ఫేవర్ చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు. ఏం చేద్దాం అనుకుంటున్నా సార్ అన్నాడు. ఈయన పడుకున్నప్పుడు వీడు ఏం చేశాడు, ఆ పైన పేరు తీసి కింద రాశాడు. ఇప్పుడు యముడు ఏమన్నా అంటే, ఇవాళ నా లిస్టు కింద నుంచి మొదలెడదాం అనుకుంటున్నాను అన్నాడు. తీరిందా? తీరిందా? దానికే కదా ఏదో చెప్పారు, ఏంటది, తాడి తిన్నవాడు ఒకడుంటే, అవునా, యముడితో గేమ్స్ ఆడచ్చా? సో మనం కూడా ఒక విధమైనటువంటి పిచ్చితో మనం ఇక్కడే ఉంటాము అని అనుకుంటూ ఈ శరీరాన్ని నమ్మి, దీనికి సంబంధించిన వాళ్ళని నమ్మి బెంగ పెట్టుకుంటూ ఉంటాం. ఈ బెంగ అనవసరమైంది. ఎందుకంటే నువ్వు వెళ్ళిపోయాక నీకు సంబంధం లేని వాళ్ళ గురించి నువ్వు ఉండగా బాధపడడం కొత్త బుద్ధి లేని. నువ్వేం చేయలేవుగా. ఇప్పుడు మీరు నీటిలో కొట్టుకుపోతున్నారండి, మీకు ఈత కూడా రాదు. ఇంతలో ఎవడైనా నన్ను ఎక్కించుకో ఈపు మీద అంటే ఎలా ఉంటుంది? రెడిక్యులస్ కదా. మీకు అసలే ఈత రాదు, మళ్ళీ ఈపు మీద ఎవడైనా ఎక్కితే ఉండగలవా? సాధ్యం కాదు కదా. అలా మనమే మోక్ష తీరం చేరుకోవడానికి ఎటుందో కనబడక బతుకుతున్నాం. ఇక చనిపోయిన తర్వాత వాడేమవుతాడు? నువ్వేమీ చేయగలవా?
కాకిలా బతకూడదు. ఏ కాకో చెప్తాను, మనం కనపడే కాకి అనుకోకండి, కథలో కాకి. ఓ కాకి ఎగురుతుంటే పెద్ద ఏనుగు కళేబరం కనబడింది. బోల్డ్ మాంసం కదా, ఫుల్ ఫ్లెష్. ఇది దాని మీద వాలింది. ఒక నది, చక్కగా మాంసం తినడం, కొంచెం కొంచెం నీళ్ళు తాగడం, దాని మీద పడుకోవడం. ఫుడ్ is a bed, ఫుడ్డే బెడ్ కదా. హ్యాపీగా అది వెళ్ళిపోతుంది. అమ్మ కాసేపు బయటికి తీసుకెళ్ళిపోయాడు. అలా ఫుడ్లు బెడ్ అనుకుంటూ అలా ఊగి దాన్ని ఏమంటారు, ఉయ్యాలు ఊక్కుంటూ అది వెళ్ళిపోతుంది. ఆహా, నా లైఫ్ ఎంత బాగుంది, వండర్ఫుల్. మనం అనుకుంటాం కదా, నాకు ఫ్లాట్ ఉంది, అపార్ట్మెంట్ ఉంది, పొలం ఉంది, బంగారం ఉంది, మంచి పిల్లలు ఉన్నారు, మంచి భార్య ఉంది, ఏవో వేస్తూ ఉంటాం స్కెచ్. ఈ స్కెచ్ ఎప్పుడన్నా కొలాప్స్ అవ్వచ్చు, చూసుకోండి, చూద్దాం. సో అందులో నమ్మవలసింది భగవంతుడి పాదాలు ఒకటే. వీళ్ళందరితో బాధ్యతతో ఉండాలి, బంధంతో ఉండకూడదు. అది కూడా చెప్తాను నేను. సో ఇందాక మనం చెప్పుకున్నాం ఆశాసాగర్ లాంటిదే, బట్ లిటిల్ డిఫరెంట్. ఈ కాకి అలా పడుకుంది, కాస్త నీళ్ళు దాకా కాస్త మాంసం తిని జాయ్ఫుల్ లైఫ్ అనుకుంటూ కళ్ళగంటూ. ఇంతలో పెద్ద సౌండ్ వచ్చింది. ఏంటా సౌండ్ అని కళ్ళు తెరిచే లోపల కింద ఇది లేదు, గది ఏనుగు లేదు అసలు. ఎందుకని నీళ్ళు ఎక్కడికి వెళ్తుంది, నది ఎక్కడికి వెళ్తుంది? సముద్రంలోకి. సముద్రంలోకి వెళ్తే పెద్ద పెద్ద వచ్చేసి టక్ తినేసింది, ఆవకాయ నంచుకొని తినేసింది. ఇప్పుడు ఇది నిలబడ్డానికి ఎక్కడా ప్లేస్ లేదు, చుట్టూ నీళ్లు తప్ప ఏం లేవు, ఆధారం లేదు. ఎగిరి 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 అందులో పడిచింది. మనం కూడా అంతే, ఇదేదో ఉంది, ఇదేదో ఉంది, దాని మీద ఉంటాం అని అనుకుంటూ సముద్రంలో కలిసిపోయి. ఏ సముద్రం అది? జనన మరణ రూపమైన మహాసంసారము. మళ్ళీ పునరపి మరణం, పునరపి జననం, పునరపి మరణే జఠరే శయనం, ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. అర్థమవుతుందా? ఎవరు చెప్పారు?
అది
శంకరాచార్యులు చెప్పారు. ఏమని చెప్పారు? ఇహ సంసారే బహుదుస్తారే. ఈ ప్రపంచం చాలా దుఃఖంతో కూడింది. అది భగవద్గీతలో స్వామి చెప్పిన టైటిల్, ఇది దుఃఖాలయం అశాశ్వతం. This place, this is place of miseries and temporary. ఇది దుఃఖాలు ఇస్తుంది మరియు టెంపరీ. కానీ ఈ ప్లేస్లో ఉండాలని ఎవరు ప్లాన్ చేసుకోకూడదు. అందుకనే మీకు ఎవరికైనా కన్నడ వచ్చా? మీకు వచ్చుగా. అల్లిద నమ్మనే ఇల్లు బంది సొమ్మనే. మనే అంటే కన్నడ భాషలో ఇల్లు.
ఇంటికి వెళ్ళిపోవాలి. కొందరు చెప్పారు అల్లిదే నమ్మని, మా ఇల్లు అక్కడ ఉంది, ఇక్కడ లేదు. ఇప్పుడు మీరంతా మీ మీ విలాసంలోంచి మీ ఇళ్లలోంచి వచ్చారు కదా, ఇప్పుడు కాసేపు ఉపన్యాసం అయిపోయింది, వెళ్ళిపోతారుగా, వెళ్ళాలిగా. కానీ నన్ను ఇక్కడ ఉంటామేంటి, ఉండం కదా. It's a temporary visit. ఇల్లు కూడా టెంపరీయే. 10 ఏళ్ల క్రితం ఈ ప్లేస్ మీకు తెలుసా? 50 ఏళ్ల క్రితం వెంకట్ ఉన్నాడా? 30 ఏళ్ల క్రితం బిల్డింగ్ ఉందా? ఓ 80 ఏళ్ల క్రితం గోపాలం గారు ఉన్నారా? 100 ఏళ్ల క్రితం మనం ఎవరం లేము. 100 ఏళ్ళు పోతే ఉండం. Temporary, very simple. మరి టెంపరీ దాంట్లో టెంపరీ ఎందుకు తెచ్చుకోవడం? ఇంత మంచి బంపర్ ఆఫర్లు ఎందుకు పాడు చేసుకోవడం? ఎవడిచ్చాడో అని పట్టుకోకుండాను ఎలా పట్టుకోవాలి అది కూడా చెప్పారు. గురువెన గులామనాదోదండ దొరైదండ ముక్తి పరిపరిశాస్త్ర ఓదిదిరేడు వ్యర్థవాయ భగతి. నూరారు పురాణ ఓదిదిరేడు వ్యర్థవాయ భగతి. నువ్వు 106 పురాణాలు చదువు, చాలా చాలా పుస్తకాలు చదువు. గురువెన గులామనాదోదండ, unless you are slave to a guru నీకు ముక్తి రాదు. మరి గురువు ఎవరు? గురువు ఎలా ఉండాలి? కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. బాగా గడ్డ ఉంటే మంచి గురువు కాదు, లేదా పొడుగ్గా ఉంటే మంచి గురువు కాదు, మంచి బాగా మంత్రాలు చదివేస్తేనే మంచి గురువు కాదు. అండ్ బిహేవియర్ని బట్టి మనం తెలుసుకోవాలి. అలాంటి గురువు ఎలా ఉంటాడో ఒక శాంపిల్ చెప్పుకుందాం. మొన్న చెప్పుకున్న ఆయన అందరికీ తెలియాలి చెప్పుకుందాం. ఓ పిల్లవాడు గౌతముని ఆశ్రమానికి వెళ్ళాడు. వెళ్తే అడ్రస్ అడగరా, మీ పిల్లలు ఏం చేస్తున్నారని అడగరా, ఎంతమంది పిల్లలని అడగట్లే, మీ ఆయన గారు ఏం చేస్తారని అడగరు. అలా అడిగారు. ఏమో మీ తల్లిదండ్రుల వివరాలు ఏంటి అన్నారు. అయితే నాకు అమ్మ ఒకతే ఉందండి అన్నారు. మీరు మీ నాన్న అన్నారు. తెలియదండి అన్నారు. అది మీ అమ్మని అడిగిరా అన్నారు. వాళ్ళ అమ్మని అడిగి రావడానికి వెళ్తే వాళ్ళ అమ్మని అడిగితే నాకు తెలియదు అన్నారు. పిల్లవాడికి తెలియదంటే ఓకే, తల్లికి తన భర్త ఎవరో తెలియదంటే అమ్మ సరే పేపర్ ఇచ్చేయండి దమ్మ. సో తల్లికి తన భర్త ఎవరో తెలియదంటే అది చిన్న విషయం కాదు కదా. జై జగన్నాథ్ అమ్మ, అది చిన్న విషయం కాదు కదా. అందువలన అమ్మ ఇది వేసే ఝాన్సీ ఓకే ప్లీజ్ అదే వేసే కన్నయ్య అయ్య బాబు నవ్వులు మళ్ళీ మాట్లాడదామే, బాయ్ అమ్మ. అరే అమ్మ అమ్మ ప్లీజ్ అమ్మ అమ్మ అమ్మ.
నేను మీతో మాట్లాడాలి, అయిపోయాక నువ్వు ఫోన్ చేసి.
So Hare Krishna, thank you. Hare Krishna.
ప్లీజ్. ఓకే, ఎక్కడ ఉన్నాము? టాపిక్ ఏంటి? సంథింగ్.
పిల్లవాడు తల్లి ఎవరో
అయ్యా అయ్యా సార్ యా. ఈ పిల్లవాడి పేరు ఏమిటంటే సత్యకామ, సారీ బాలా, ఈయన పేరు జాబాలి, not Satyakama, Jabali. వాళ్ళ అమ్మని అడిగాడు, అమ్మ నాన్న ఎవరు? నాకు తెలియదు నాయన, నేను చాలా ఇళ్ళలో పనిచేసేదాన్ని, ఎవరి వల్ల నువ్వు పుట్టావో నాకు తెలియదు అని. ఇతను చెప్పాడు, అహం దాసీపుత్ర అని. నాన్న తెలియదంటే అది ఎంత అవమానం అండి. ఇతను గురువుగారి దగ్గరకు వచ్చి ఏమంటే, నాకు మా నాన్న ఎవరో తెలియదు, వాళ్ళ అమ్మ ఏం చెప్పిందో చెప్పేశాడు యథాతథంగా. ఎవరన్నా చెప్పగలరా అలాగా? మనం చిన్నవాడికి అబద్ధం ఆడేస్తాం కదా, అవమానం వస్తుందని. అవమానం అంటే ఏంటి? ఇదిగో దీనికి ఓ ఈయన్ని చెడ్డోడని వాళ్ళు అనుకుంటారని అబద్ధం ఆడేస్తాం. అంటే ఎవరి మెప్పు కోసమో మన మనం మోసం చేసుకుంటూ బతుకుతాం. మొన్న మేము బృందావనం యాత్రకు వెళ్ళాం, బృందావనం, మధుర, కురుక్షేత్రం. ఆ వెళ్ళినప్పుడు బృందావనంలో పెద్ద షాపు, అందులో ఏవో బట్టలు. నాతో వచ్చిన ఆయనకి మొన్న పెళ్ళి అయింది. పెళ్ళి కొడుకు కదా, ఏమైనా డ్రెస్ తీసుకుంటావా అన్నాను. ఆ పెళ్లి డ్రెస్ అవి అక్కడ ఉంటే ఎందుకు అనవసరంగాను బోల్డు డబ్బులు మనం ఏమైనా పెళ్లి రోజు వేసుకుంటాం, మళ్ళీ వేసుకుందాన్ని, దానికోసం లక్షలు తగలేయడం వేలు తగలేయడం ఎందుకు వేస్ట్, అద్దెకిస్తారు అన్నాడు. నాకేదో అద్దె బట్టలు అద్దెకిస్తారా, నాకేం తెలుసచ్చు, ఈ బట్టలు మేము పిండుకుని మళ్ళీ వేసుకుంటుంటాం, ఏం ఐరన్ కూడా ఏం చేసుకోం. సో ఓహో అనుకున్నా. ఇప్పుడు ఆ అద్దె బట్ట అంటే ఎవరెవరో ఎంతోమంది వేసుకుని ఉంటారు కదండి. ఇప్పుడు ఆ బట్టలు ఇతను ఎందుకు వేసుకుంటాడు పెళ్ళిలో? ఎవడో వీడిని షేక్ హ్యాండ్ ఇవ్వడం అంతేనా? అంటే నీలా పుట్టి నీలాగే చచ్చిపోయే వేరేవాడి మెప్పు కోసం ఎవడైతే ఇది ఇచ్చాడో వాడికి నచ్చే పనులు చేయకుండా ఈ జనాలకి నచ్చే పనులు చేస్తూ అనంత ప్రవాహంలో కలిసిపోతున్నాం. ఇలాంటి వాళ్ళని తెలివైన వాళ్ళు అంటారండి. భగవద్గీతలో తెలివైన వాళ్ళని సుమేధస అన్నారు. మేధ అంటే ఏంటండి?
తెలివైన
మేధావి అంటాం కదా, తెలివైన. సుమేధస అంటే మంచి తెలివైన వాడు.
మంచి
ఎవరతను? యజ్ఞై సంకీర్తన ప్రాయేషు. ఎవరైతే కలియుగంలో భగవన్నామాన్ని జపం చేస్తారో వాళ్ళు తెలివైన వాళ్ళు అన్నారు. ఒకసారి అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ
పట్టుకెళ్ళేదానికోసం ప్రయత్నం చేయాలి, టెంపరీ దానికోసం దిగులు చెందకూడదు. ఈ జాబాలి ఇలా చెప్పగానే గురువుగారు చాలా సంతోషపడి, నాయనా నువ్వు ఏమాత్రం సంకోచించకుండా అవమానం అని ఆలోచించకుండా సత్యాన్ని చెప్పావు కదా, నా హృదయం చాలా సంతోషపడుతుంది నాయన. ఈ రోజు నుంచి నువ్వు నా శిష్యుడిగా అంగీకరిస్తున్నాను. నీ వంశం ఏంటో తెలియకపోయినా, నీ తండ్రి ఎవరో తెలియకపోయినా, కేవలం సత్యం ఆధారంగా, నీ సౌశీల్యం ఆధారంగా, నీ గుణం ఆధారంగా నిన్ను యాక్సెప్ట్ చేస్తున్నాను. ఈ రోజు నుంచి నువ్వు జాబాలి కాదు, జాబాలి సత్యకామ. ఈ రోజుకి మీరు తిరుమల వెళ్ళండి, జాబాలి హనుమంతుడు ఉన్నాడు.
జాబాలి ఆశ్రమం.
మరి ఆయన తపస్సు చేశాడు అక్కడ. కాబట్టి ఈ దేశం ఎందుకు గొప్పదంటే పెద్ద బిల్డింగులు ఉన్నందుకో, బాగా బంగారం ఉన్నందుకో అందుకు గొప్పది కాదు, బాగా వైరాగ్యం ఉన్నందుకు గొప్పది. మనం బాగా బిల్డప్ ఇస్తే గొప్ప అనుకో. నిన్న నేను ఫేస్బుక్ ఏదో పోస్ట్ చూసా, ఏదో వీడియో, ఒక్క రోజుకి 2 లక్షలు అంట రూము. ఎందుకండి అంత బలిచి కొట్టుకోవాలా ఇది దీనికోసం? నువ్వు పరుపు మీద పడుకుంటావు, వాడెవడో నేల మీద పడుకుంటాడు. ఇద్దరికి వచ్చేదాన్ని ఏమంటారు?